Good morning everybody. I'm dr ayodhya rk, psychiatrist, Vijayawada. నమస్తే సార్. అప్పుడప్పుడు చెప్పారు మీరు యాంగ్జైటీ, తెలియని భయాందోళనలు, ఏ కారణం లేకపోయినా మనిషి భయాందోళనలో జీవించడం చాలా కష్టం. ప్రతిరోజు భయపడుతూ ఆందోళనతో జీవించడం అనేది ఎంత నరకప్రాయమో మనం ఊహించుకుంటేనే భయంగా ఉంది. మీరు దీన్ని యాంగ్జైటీ నుండి బయటికి రావడానికి ఒక నివారణ ఉపాయాలు, చిట్కాలు, వైద్యము ఏమన్నా ఉంటే చెప్పండి అని అడుగుతూ ఉంటారు. మితిమీరిన యాంగ్జైటీ, ప్యానిక్ అటాక్ అంటే విపరీతమైన భయాందోళనకు గురవటం, గుండె దడ, కంగారు, చేతులు వనకటం, ఒళ్ళంతా చెమటలు పట్టేయటం, ఇక నిమిషంలో గుండాగి చచ్చిపోతాం అన్నంత భయాన్ని ప్యానిక్ యాంగ్జైటీగా చెప్తాము. అలాంటి విషయాల్లో మనం సైకాట్రిస్ట్ని సంప్రదించి ట్రీట్మెంట్ పొందడం అనేది అన్ని విధాలా మంచిది. యాంగ్జియోలైటిక్ మెడికేషన్, ఫార్మకోథెరపీ ట్రీట్మెంటే కాకుండా, కొన్ని వారాలు వాడే ఆ ట్రీట్మెంటే కాకుండా వీళ్ళకి CBT therapies, cognitive behaviour therapy, counselling sections conduct చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని నివారణోపాయాలు మీరు ఇంటి దగ్గర కూడా ఉండి యాంగ్జైటీ నుండి బయటికి రావటానికి పాటించవలసిన నివారణోపాయాలు చెప్తాను. బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, బాగా గాలి తీసుకొని వదలటం. అలాగే Jacobson progressive muscular relaxation therapy, ఇది ప్రపంచవ్యాప్తంగా యాంగ్జైటీకి గురైన పేషెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చి చేయించడం జరుగుతుంది. ఇది కూడా ఇంటి దగ్గర ఉండి చేసే ఈ థెరపీ, ఈ టెక్నిక్ ద్వారా కూడా మనం యాంగ్జైటీ నుండి బయటికి రావచ్చు. అలాగే వాకింగ్, జిమ్కి వెళ్ళటం, యోగా, మెడిటేషన్, మరి విజిలింగ్, ఈల వేయటం, చాటింగ్, మంచి స్నేహితుడితో మనసు విప్పి మనసులోని అన్ని విషయాల్ని చక్కగా నమ్మకమైన మిత్రుడితో చెప్పుకోవటం, మరి వాకింగే కాకుండా డ్యాన్సింగ్, ఇలా అనేక రకాల చిన్న చిన్న ఉపక్రియల ద్వారా, ప్రక్రియల ద్వారా మనం ఈ యాంగ్జైటీ నుండి బయటికి వచ్చే తరుణోపాయాలు ఉన్నాయి. అంతేకాని జీవితకాలం యాంగ్జైటీతో సఫర్ అయ్యి, యాంగ్జైటీ వల్ల, దీర్ఘకాలికంగా యాంగ్జైటీ వల్ల లోపల ఎండార్గన్ డ్యామేజ్ అనే అనేక రకాల జబ్బులు మానవాళికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీని నుండి సత్వరమే బయటికి రావాల్సిన అవసరం ఉంది. మీ dr ayodhya rk, psychiatrist, Vijayawada. నమస్తే.